హర హర మహాదేవ,
శంభో శంకర,
హర హర మహాదేవ,
శంభో శంకర,
జై అఖండ,
జై అఖండ,
జై అఖండ,
జై అఖండ,
జై అఖండ.
జై అఖండ.
అఖండ తాండవం, బీబీ బాలయ్య బోయపాటి బీభత్సం, ట్రిపుల్ బి. అద్భుతమైన అఖండ, అద్భుతంగా ఏదైతే మన దేశం, మన ధర్మం, మన దేవాలయాలు, మన భావన, ధర్మం కోసం కొట్లాడుతున్నామో అది బోయపాటి గారు బాలయ్య బాబు ద్వారా అద్భుతంగా తెర మీద ఆవిష్కరించారు. ఏదైతే భావన నేను మాట్లాడుతున్నానో ఇదే భావన మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారు కూడా వ్యక్తం చేశారు. మనం ఇలాంటి సినిమాల్ని చూడడం ద్వారా మనం తీసే వాళ్ళకి ప్రోత్సాహం, మిగిలిన వాళ్ళకి ఉత్సాహం. ఆ ఉత్సాహం మా కళ్ళ ముందు బీభత్సంగా కనబడింది.
మా బాలయ్య బాబు చిన్న తాండవం చేశాడు.
అది మామూలుగా కాదు. చిత్తూరు దమ్ము దమ్ముగా అద్భుతంగా అఖండ అఖండ విజయాన్ని పొందుతుందని నిరూపించబడింది. ఇటువంటివి మన ఆ లాస్ట్లో శంబల చూపించాడు అంటే ఇంకా భవిష్యత్తులో ట్రిపుల్ బి కంటిన్యూ అవుతుంది, అది మనం చూడబోతాం. ఈ విజయాన్ని ఆస్వాదిస్తూ ఇటువంటి ధర్మం కోసం వచ్చేటువంటి ప్రతిదాన్ని మనం ప్రోత్సహించాలి. ఇది మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారితో కలిసి చూడడం ఇంకా ఆనందం. నా చిత్తూరు పర్యటన సూపర్ హిట్ అఖండ తాండవంతో పూర్తయిందని నేను ఆనందంగా చెప్తున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మా రాధా మనోహర్ గారు ఈరోజు మా చిత్తూరు పట్టణానికి విచ్చేసి 4 రోజులయ్యింది. మా చిత్తూరు పట్టణ ప్రజలకి అలాగే ఎవరైతే ఆధ్యాత్మిక భావనలు ఉంటాయో వారందరూ కూడా గత వారం రోజులుగా రోజు కూడా జనాలకి ఎంతో మంచి విషయాల్ని తెలియజేశారు. మరి ఈరోజు వారితో పాటు మా బాలయ్య బాబు నటించిన అఖండ 2 సినిమాని చూస్తుంటే టీవీలో ఒక బాలయ్య బాబు తాండవం చేస్తే మా కళ్ళ ముందర మా ఎన్బీకే ఫ్యాన్స్ అధ్యక్షుడు అలాగే ఊగిపోతున్నాడు, పూనకం వచ్చేసింది. అంటే ఆ సినిమా చూసినంత చోపు మన భారతదేశపు విలువలు, ఎన్ని దేశాల దండ ఎత్తినా భారతదేశాన్ని ఏమీ చేయలేము అనే ఒకే ఒక స్లోగన్ మా అందరికీ నచ్చింది. అలాగే మా రాధా మనోహర్ గారు అయితే ఊరూరా పోయి ఈ సనాతన ధర్మాన్ని గురించి ప్రతిరోజు మాట్లాడుతుంటారు, ప్రతిరోజు మనుషుల్ని జ్ఞానోపాయం చేస్తుంటారు. అది ఈరోజు మా అఖండ 2లో చూస్తుంటే బాలయ్య బాబు నోటిలో వస్తున్న ప్రతి డైలాగు ఎవరైతే భారతదేశాన్ని చిన్న చూపు చూస్తారో వాళ్ళకి ఒక అఖండ పెట్టుగా, అంటే బాలయ్య బాబు చెప్తేనే అది ఆ డైలాగ్కి ఆ పంచ్కి విలువ. సో మేమందరూ భారతదేశపు ప్రజల్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, మన సౌత్ ఇండియా ప్రజల్ని నేను ఈ అఖండ 2ని ప్రతి ఒక్క భారతీయుడు చూడాలని కోరుకుంటా. ఎందుకంటే ఇది దేశ రక్షణతో ముడిపడినది. డ్రగ్స్ గురించి కానీ, గంజాయి గురించి కానీ, అలాగే రాబోయే రోజుల్లో యుద్ధాలు ఏ రకంగా మొదలవుతాయి అనే దానిపైన కూడా ఒక మంచి మెసేజ్ తీసిన బోయపాటి గారికి, అలాగే మా బాలయ్య బాబుకి ఎన్ని చెప్పినా ఎన్ని చెప్పినా తక్కువే. All the best to Akhanda 2. All the best, all the best, all the
Hara Hara Mahadeva,
Shambho.
Hara Hara Mahadeva, జై అఖండ,
జై అఖండ,
జై అఖండ,
జై అఖండ,
జై అఖండ.
జై అఖండ.
అఖండ తాండవం, బీబీ బాలయ్య బోయపాటి బీభత్సం, ట్రిపుల్ బి. అద్భుతమైన అఖండ, అద్భుతంగా ఏదైతే మన దేశం, మన ధర్మం, మన దేవాలయాలు, మన భావన, ధర్మం కోసం కొట్లాడుతున్నామో అది బోయపాటి గారు బాలయ్య బాబు ద్వారా అద్భుతంగా తెర మీద ఆవిష్కరించారు. ఏదైతే భావన నేను మాట్లాడుతున్నానో ఇదే భావన మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారు కూడా వ్యక్తం చేశారు. మనం ఇలాంటి సినిమాల్ని చూడడం ద్వారా మనం తీసే వాళ్ళకి ప్రోత్సాహం, మిగిలిన వాళ్ళకి ఉత్సాహం. ఆ ఉత్సాహం మా కళ్ళ ముందు బీభత్సంగా కనబడింది.
మా బాలయ్య బాబు చిత్తూరు క్రౌడ్ తాండవం చేశాడు.
అది మామూలుగా కాదు. చిత్తూరు దమ్ము దమ్ముగా అద్భుతంగా అఖండ అఖండ విజయాన్ని పొందుతుందని నిరూపించబడింది. ఇటువంటివి మన ఆ లాస్ట్లో శంబల చూపించాడు అంటే ఇంకా భవిష్యత్తులో ట్రిపుల్ బి కంటిన్యూ అవుతుంది, అది మనం చూడబోతాం. ఈ విజయాన్ని ఆస్వాదిస్తూ ఇటువంటి ధర్మం కోసం వచ్చేటువంటి ప్రతిదాన్ని మనం ప్రోత్సహించాలి. ఇది మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారితో కలిసి చూడడం ఇంకా ఆనందం. నా చిత్తూరు పర్యటన సూపర్ హిట్ అఖండ తాండవంతో పూర్తయిందని నేను ఆనందంగా చెప్తున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మా రాధా మనోహర్ గారు ఈరోజు మా చిత్తూరు పట్టణానికి విచ్చేసి 4 రోజులయ్యింది. మా చిత్తూరు పట్టణ ప్రజలకి అలాగే ఎవరైతే ఆధ్యాత్మిక భావనలు ఉంటాయో వారందరూ కూడా గత వారం రోజులుగా రోజు కూడా జనాలకి ఎంతో మంచి విషయాల్ని తెలియజేశారు. మరి ఈరోజు వారితో పాటు మా బాలయ్య బాబు నటించిన అఖండ 2 సినిమాని చూస్తుంటే టీవీలో ఒక బాలయ్య బాబు తాండవం చేస్తే మా కళ్ళ ముందర మా NBK fans అధ్యక్షుడు అలాగే ఊగిపోతున్నాడు, పూనకం వచ్చేసింది. అంటే ఆ సినిమా చూసినంత చోపు మన భారతదేశపు విలువలు, ఎన్ని దేశాల దండ ఎత్తినా భారతదేశాన్ని ఏమీ చేయలేము అనే ఒకే ఒక స్లోగన్ మా అందరికీ నచ్చింది. అలాగే మా రాధా మనోహర్ గారు అయితే ఊరూరా పోయి ఈ సనాతన ధర్మాన్ని గురించి ప్రతిరోజు మాట్లాడుతుంటారు, ప్రతిరోజు మనుషుల్ని జ్ఞానోపాయం చేస్తుంటారు. అది ఈరోజు మా అఖండ 2లో చూస్తుంటే బాలయ్య బాబు నోటిలో వస్తున్న ప్రతి డైలాగు ఎవరైతే భారతదేశాన్ని చిన్న చూపు చూస్తారో వాళ్ళకి ఒక అఖండ పెట్టుగా, అంటే బాలయ్య బాబు చెప్తేనే అది ఆ డైలాగ్కి ఆ పంచ్కి విలువ. సో మేమందరూ భారతదేశపు ప్రజల్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, మన సౌత్ ఇండియా ప్రజల్ని నేను ఈ అఖండ 2ని ప్రతి ఒక్క భారతీయుడు చూడాలని కోరుకుంటా. ఎందుకంటే ఇది దేశ రక్షణతో ముడిపడినది. డ్రగ్స్ గురించి కానీ, గంజాయి గురించి కానీ, అలాగే రాబోయే రోజుల్లో యుద్ధాలు ఏ రకంగా మొదలవుతాయి అనే దానిపైన కూడా ఒక మంచి మెసేజ్ తీసిన బోయపాటి గారికి, అలాగే మా బాలయ్య బాబుకి ఎన్ని చెప్పినా ఎన్ని చెప్పినా తక్కువే. All the best to Akhanda 2. All the best, all the best, all the best.
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, జై అఖండ,
జై అఖండ,
జై అఖండ,
జై అఖండ,
జై అఖండ.
జై అఖండ.
అఖండ తాండవం, బీబీ బాలయ్య బోయపాటి బీభత్సం, ట్రిపుల్ బి. అద్భుతమైన అఖండ, అద్భుతంగా ఏదైతే మన దేశం, మన ధర్మం, మన దేవాలయాలు, మన భావన ధర్మం కోసం కొట్లాడుతున్నామో అది బోయపాటి గారు బాలయ్య బాబు ద్వారా అద్భుతంగా తెర మీద ఆవిష్కరించారు. ఏదైతే భావన నేను మాట్లాడుతున్నానో ఇదే భావన మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారు కూడా వ్యక్తం చేశారు. మనం ఇలాంటి సినిమాల్ని చూడడం ద్వారా మనం తీసే వాళ్ళకి ప్రోత్సాహం, మిగిలిన వాళ్ళకి ఉత్సాహం. ఆ ఉత్సాహం మా కళ్ళ ముందు బీభత్సంగా కనబడింది.
మా బాలయ్య చిత్తూరు టౌన్ తాండవం చేశాడు.
అది మామూలుగా కాదు. చిత్తూరు దమ్ము దమ్ముగా అద్భుతంగా అఖండ అఖండ విజయాన్ని పొందుతుందని నిరూపించబడింది. ఇటువంటివి మన ఆ లాస్ట్లో శంబల చూపించాడు అంటే ఇంకా భవిష్యత్తులో BBB continue అవుతుంది, అది మనం చూడబోతాం. ఈ విజయాన్ని ఆస్వాదిస్తూ ఇటువంటి ధర్మం కోసం వచ్చేటువంటి ప్రతిదాన్ని మనం ప్రోత్సహించాలి. ఇది మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారితో కలిసి చూడడం ఇంకా ఆనందం. నా చిత్తూరు పర్యటన సూపర్ హిట్, అఖండ తాండవంతో పూర్తయిందని నేను ఆనందంగా చెప్తున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మా రాధా మనోహర్ గారు ఈరోజు మా చిత్తూరు పట్టణానికి విచ్చేసి 4 రోజులయ్యింది. మా చిత్తూరు పట్టణ ప్రజలకి అలాగే ఎవరైతే ఆధ్యాత్మిక భావనలు ఉంటాయో వారందరూ కూడా గత వారం రోజులుగా రోజు.